Hi friends, this is T S R. I am presenting S S Mart Business Opportunity Business Plan in full details. నేను ఈరోజు మీకు S S Mart full business plan ని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. So all of you focus this business plan, ఓకేనండి? My dear friends, S S Mart అనేది ఒక రిచ్ మ్యానుఫ్యాక్చరింగ్ బ్యాక్గ్రౌండ్ కలిగిన ఇండస్ట్రీ అండి. ఇది ఇది టూ థౌజండ్ ఎయిటీన్లో స్థాపించబడింది. Commitment, innovation, customer satisfaction, referral సిస్టంతో మొదలగు స్పెషలైజేషన్ కలిగిన ఒక గొప్ప ఇండస్ట్రీ అండి. అదేవిధంగా కంపెనీ అన్ని రకాల లీగల్ డాక్యుమెంట్స్ ని కలిగి ఉంది. PAN, G S T registration certificate, certificate of incorporation, అదేవిధంగా Government of India, Ministry of Corporate Affairs మొదలగు సర్టిఫికేట్స్ అన్నింటినీ కూడా లీగల్ డాక్యుమెంట్స్ ని కలిగి ఉన్న కంపెనీ. అదేవిధంగా బిజినెస్ ప్లాన్ చూసుకుంటే జాయినింగ్ ప్యాకేజెస్ ఇక్కడ త్రీ ప్యాకేజెస్ ఉన్నాయి. First one silver, gold, diamond. ప్రతి ప్యాకేజ్ ని మనం అప్గ్రేడ్ చేసుకుంటూ బిజినెస్ ని ముందుకు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ స్టార్టింగ్ సిల్వర్ ప్యాకేజ్ తో only three ninety nine rupees తో మనము బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఇక్కడ సిల్వర్ ప్యాకేజ్ లో ఫైవ్ నైన్టీ నైన్ తో ప్యాక్ ఉంది, సెవెన్ ఫిఫ్టీతో కూడా ప్యాక్ ఉంది. ఈ మూడింట్లో ఏదో ఒక ప్యాక్ తో మన బిజినెస్ ని స్టార్ట్ చేయొచ్చండి. ఇక ఇన్కమ్ ప్లాన్ చూసుకుంటే లేదా టూ is one తో స్టార్ట్ అయ్యి one is one pair matching మీద మనము హండ్రెడ్ రూపీస్ ఇన్కమ్ తీసుకోవచ్చండి. డైలీ క్యాపింగ్ ఫైవ్ పెయిర్స్ అండి. First pair two is one or one is two, second pair onwards మనకి వన్ is one తో మనం బిజినెస్ ని ముందుకు తీసుకెళ్ళవచ్చు. ఇలా ఈ విధంగా ప్రతిరోజు per day five hundred rupees మనము సంపాదించవచ్చు. ఒకవేళ మీరు ఫాస్ట్ గా టీంని తయారు చేస్తుంటే per day ten pairs ceiling eligibility అవ్వాలనుకుంటే గోల్డ్ ప్యాకేజ్ మీరు అప్గ్రేడ్ అవ్వచ్చు. ఇక్కడ గోల్డ్ ప్యాకేజ్ ప్రోడక్ట్ చూసుకుంటే సిక్స్టీన్ హండ్రెడ్, అదేవిధంగా సిక్స్టీన్ హండ్రెడ్తో మనకి టూ ప్యాక్లు ఉన్నాయి. అదేవిధంగా ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్తో మనకి టూ ప్యాక్స్ ఉన్నాయి. Two thousand two hundred fifty రూపీస్తో one pack ఇక్కడ మనకి అవైలబిలిటీ ఉందండి. దీంట్లో ఏ ప్యాకేజ్తోనైనా మీరు అప్గ్రేడ్ అవ్వచ్చు అండి. గోల్డ్ గోల్డ్ ప్యాకేజ్ని అప్గ్రేడ్ అవ్వచ్చు మీరు. ఎప్పుడైతే మీరు గోల్డ్ ప్యాకేజ్ అప్గ్రేడ్ అవుతున్నారో పర్ డే టెన్ పెయిర్స్కి మీరు రీచ్ అవుతారండి. ప్రతిరోజు కూడా పది పెయిర్స్ మీద మీరు ఇన్కమ్ని తీసుకోవచ్చండి. సిల్వర్ ప్యాకేజ్లో ప్రతి పెయిర్ మీద మీకు హండ్రెడ్ రూపీస్ వస్తుంది. అక్కడ ఫైవ్ పెయిర్స్ నుంచి మీకు టెన్ పెయిర్స్ మీకు టీమ్ని అదే సీలింగ్ ఇంక్రీజ్ అవుతుంది. అదేవిధంగా గోల్డ్ ప్యాకేజ్లో ప్రతి పెయిర్ మీద మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. ఇది కూడా మీకు టెన్ పెయిర్స్ పర్ డే మీరు సీలింగ్ తీసుకుంటానికి అవకాశం ఉందండి. ఎప్పుడైతే ప్రతిరోజు టెన్ పెయిర్స్ దాటి వెళ్తుందో మీరు గోల్డ్ నుంచి మీరు డైమండ్కి అప్గ్రేడ్ అవ్వచ్చండి. ఇక్కడ ప్యాకేజెస్ కాస్ట్ చూసుకుంటే త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్తో మనకి ఇక్కడ టూ ప్యాక్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా three hundred three thousand six hundred రూపీస్తో two packs ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో వన్ ప్యాక్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ ఫైవ్ ప్యాక్స్లో ఏదో ఒక ప్యాక్ తీసుకుని మీరు డైమండ్ క్యాడర్ అనేది మీరు అప్గ్రేడ్ అవ్వచ్చండి. మరి ఇక్కడ మీరు మరి ఇక్కడ మీరు సిల్వర్ నుంచి గోల్డ్, గోల్డ్ నుంచి డైమండ్ ప్యాకేజ్ అప్గ్రేడ్ అవ్వడం వల్ల మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి అని చూసుకుంటే కనుక ఇక్కడ మీరు ఇప్పటి వరకు సిల్వర్ ప్యాకేజ్ సీలింగ్ మీద తీసుకుంటున్న టెన్ పేర్స్ నుంచి మీరు ట్వంటీ ఫైవ్ పేర్స్ మీరు మీ యొక్క సీలింగ్ పెరుగుతుందండి. ఈ విధంగా మీకు సిల్వర్ మ్యాచింగ్ మీద bonus one is to one hundred rupees చొప్పున hundred into twenty five pairs two two thousand five hundred rupees per day ceiling మీరు తీసుకోవచ్చు. అదేవిధంగా గోల్డ్ మ్యాచింగ్ బోనస్ మీద one is to one three hundred rupees చొప్పున three hundred into twenty five pairs seven thousand five hundred rupees per day మీరు సీలింగ్ తీసుకోవచ్చు. అదేవిధంగా diamond matching bonus one is to one five hundred rupees matching income అండి. ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చొప్పున five hundred into twenty five pairs twelve thousand five hundred rupees income మీరు తీసుకోవచ్చండి. ఇలా టోటల్ ఇన్కమ్ మీరు చూసుకుంటే per day twenty two thousand five hundred rupees per day మీరు సింగిల్ ఐడి మీద మీరు ఇన్కమ్ని తీసుకునే ఒక అద్భుతమైన అవకాశం ఉందండి. ఇంకా రివార్డ్స్ అవార్డ్స్ చూసుకుంటే కనుక రివార్డ్స్లో ఎప్పుడైతే మీరు ట్వంటీ ఫైవ్ పేర్స్ మీరు కంప్లీట్ చేస్తారో డైమండ్కి రీచ్ అయిన తర్వాత మీరు గోవా ట్రిప్కి ఎలిజిబిలిటీ అవుతుందండి. Three days two nights program అనేది. అదేవిధంగా వన్ ట్వంటీ ఫైవ్ పేర్స్ ఎప్పుడైతే మీరు కంప్లీట్ చేస్తారో అది మీకు టెన్ థౌసండ్ రూపీస్ వర్తున్న మొబైల్ ఫోన్ మీకు గిఫ్ట్ వస్తుందండి. అదేవిధంగా ఫైవ్ హండ్రెడ్ పేర్స్ ఎప్పుడైతే మీరు కంప్లీట్ చేస్తారో మీకు వన్ ల్యాక్ రూపీస్ వర్త్ కలిగిన ఈ బైక్ మీకు ఈ బైక్ ఫండ్ మీకు వస్తుందండి. అదేవిధంగా ఎప్పుడైతే మీరు థౌసండ్ పేర్స్ మీరు కంప్లీట్ చేస్తారో టూ ల్యాక్ కార్ ఫండ్ మీకు వస్తుందండి. ఇంకా ఫ్యూచర్లో మరిన్ని రివార్డ్స్ని యాడ్ చేయడం జరుగుతుంది. ఇక దీంతో పాటు మనకి కమింగ్ సూన్ అతి త్వరలో రీపర్చేస్ కూడా యాడ్ అవుతుందండి. అదేవిధంగా దీంతో పాటు మనకి అవర్ ఫ్యూచర్ ప్రోడక్ట్స్ కూడా కొన్ని ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఆల్ the best అండి అందరికీ కూడా. త్రీ నైన్టీ నైన్ రూపీస్తో మీరు స్టార్ట్ అయ్యి per day five hundred rupees నుంచి per day twenty two thousand five hundred rupees వరకు మీరు ఇన్కమ్ తీసుకునే ఒక అద్భుతమైన అవకాశం ఈ ఎస్ఎస్ మార్ట్లో మీకు ఉంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని చెప్పి మరీ మరీ కోరుచున్నామండి. Thank you, thank you all of you.